హాయ్ అండి, ఈరోజైతే నేను దోసకాయ చింతకాయ తొక్కు కాంబినేషన్ తోటి చట్నీ అయితే చేస్తున్నాను, రోటి పచ్చడి. ఇది చింతకాయ తొక్కు, పచ్చి చింతకాయలు తీసుకొని ఇలా నిల్వ చేసి పెట్టుకుంటారు. ఇందులో కొంచెం మెంతులు పసుపు వేసి ఇలా మెత్తగా దంచి పెట్టుకుంటారు. ఇప్పుడు నేను ఈ సైజు దోసకాయ తీసుకొని చెక్కు తీసేసి ఇలా ముక్కలు చేసుకున్నాను. ఇలా కొంచెం ఇవి గింజలు, సగం గింజలు అయితే తీసేసాను, సగం మాత్రమే ఉంచాను. పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లో ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేయించుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. కొంచెం వేయించుకున్న కరివేపాకు, నూనెలో వేయించిన కరివేపాకు, ఇవి వెల్లుల్లి, ఇవైతే కొన్ని వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. దీనికి సరిపడా వేసుకోవాలి. ఆల్రెడీ చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది, చూసి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఒక తిప్పు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చా పచ్చగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది కచ్చా పచ్చా నలిగిన తర్వాత ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది మెత్తగా పట్టకుండా ఒక్కసారి అలా తిప్పుకుంటే సరిపోతుంది. పూర్తిగా మిక్సీ వేసుకోకుండా ఇలా ఒకసారి కొంచెం నలిగి నలగనట్టు చేసుకోవాలి. తర్వాత తాళింపు వేసుకోవడమే. ఇలా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాళింపు వేసుకుంటే మనకి దోసకాయ పచ్చి పచ్చడి రెడీ.